హాయ్ అండి. వర్క్ ఎక్కువగా ఉంది, బ్లౌజులు ఎక్కువ స్టిచ్ చేయాలి, టైం తక్కువ ఉంది. అలాంటప్పుడు ఇలాంటి టిప్ మీకు చాలా బాగా ఉపయోగపడుతుంది. కొత్తగా నేర్చుకునే వాళ్ళ కోసం చెప్తున్నానండి, ఒక్కసారి ట్రై చేయండి. చాలా అంటే చాలా ఫాస్ట్గా రోజుకి మీరు ఎక్కువ టైం కూర్చోగలిగిన వాళ్ళైతే ఇరవై నుంచి ముప్పై బ్లౌజులు అలా ఓకగా కుట్టేసి చేస్తారు. అంత ఈజీగా కటింగ్ చేసేసుకోవచ్చు. ఒక్క blouse cutting చేసే టైంలో నాలుగు బ్లౌజులు కట్ చేపిస్తున్నా కటి కటింగ్ చేసుకోవచ్చు. అది ఎలా అన్నది చూపిస్తున్నాను. ఇలా వన్ బై వన్ ఒకదాని మీద ఒకటి ప్లేస్ చేసుకోండి. ఒక్కటి గుర్తుపెట్టుకోండి, ఇలా ఒకదాని మీద ఒకటి మనం ప్లేస్ చేసుకునేటప్పుడు నాలుగు ఈక్వల్గా ఉన్నాయా లేదా అన్నది ఒకటికి రెండు సార్లు చూసుకోండి. ఒకటి ముందుకి, ఒకటి వెనక్కి, ఒకటి కొంచెం అటు ఇటు ఉన్నాయి అంటే మాత్రం మనకు ఆదులు తేడా వస్తాయి. మీరు ఇట్లా ఎక్కువ బ్లౌజులు ఫోల్డ్ చేసుకునేటప్పుడు మాత్రం మెయిన్ అది గమనించుకోండి, హెచ్చు తగ్గులు లేకుండా చూసుకోవాలి. అలా చూసుకొని కనుక మీరు ఈ కటింగ్ ఈ మెథడ్లో కటింగ్ కనుక నేర్చుకున్నారు అంటే ఇక మీకు తిరుగు ఉండదండి. రోజుకి ఇరవై నుంచి ముప్పై బ్లౌజులైనా ఈజీగా స్టిచ్చింగ్ చేసేస్తారు. నేను ఇక్కడ blouse పొడవు వచ్చేతలకి పద్నాలుగు అంగుళాలకి మార్కింగ్ చేసుకుంటున్నాను. చెస్ట్ లూజ్ వచ్చేతలకి మామూలుగా అయితే తనది తొమ్మిది ఉంది. నేను ఇక్కడ వచ్చి అంగుళన్నర యాడ్ చేసుకొని పదిన్నరకి మార్కింగ్ చేసుకుంటున్నాను. నెక్ విడ్త్ వచ్చేతలకి రెండున్నర పెట్టుకున్నానండి. షోల్డర్ వచ్చేతలకి మూడు పెట్టాను. చంక డీప్ వచ్చి ఐదున్నరకు మార్కింగ్ చేసుకుంటున్నాను. ఇక్కడ నేను ఈ blouse పొడవు ఆది blouse మీద వన్ ఇంచ్ పెంచుకున్నాను. పెంచుకున్న క్రమంలో చంక డౌన్ చేయాలా, నెక్ డౌన్ చేయాలా, ఎట్లా అది కూడా నేను మీకు ఇక్కడ చూపిస్తున్నాను చూడండి. ఇదిగోండి blouse నాకు ఇంత ఉంది పొడవు, కింద పెంచిన పొడవు అయితే అది పెంచుకున్న వరకు ఇలా మార్కింగ్ చేసుకోవాలి. మార్కింగ్ చేసుకొని చంక కాడ కానీ నా బ్యాక్ సైడ్ వీపు కానీ నేను ఏమీ డౌన్ చేయలేదు. blouse లెంత్ మాత్రమే పెంచమన్నారు వాళ్ళు, నేను లెంత్ మాత్రమే పెంచాను. నెక్ డీప్ చేయమని కానీ ఇంకోటి ఇంకోటి కానీ వాళ్ళు చెప్పలేదు. కాబట్టి ఇక్కడ blouse లెంత్ పెంచుకున్నప్పుడు వాళ్ళు చెప్పిన ఆదుల్ని బట్టి మాత్రమే మనం కటింగ్ అన్న చేసుకోవాలి. కొంతమంది ఏంటి అంటే బ్యాక్ సైడ్ పొడవు పెంచమన్నప్పుడు ఆటోమేటిక్గా వీపుని కూడా అంటే నెక్ని కూడా డీప్ చేయమంటారు.
blouse లెంత్ వచ్చేసరికి ఈ విధంగా మనం మార్కింగ్ చేసుకున్నాము. మార్కింగ్ చేసుకొని కట్ చేసుకోవడమే.
కానీ తను నాకు నెక్ డీప్ చేయమని చెప్పలేదు, ఓన్లీ బ్యాక్ సైడ్ పొడవు మాత్రమే పెంచమని చెప్పింది. అలాంటప్పుడు మనం బ్యాక్ సైడ్ పొడవు మాత్రమే పెంచాలి.
నేను ఫోర్ బ్లౌజులు ఒకేసారి కట్ చేస్తున్నాను.
అప్పుడు వాళ్ళ వీపు ఉన్న పొడవు మీద ఒక అంగుళం పొడవు వస్తుంది, ఎందుకంటే వాళ్ళు blouse పెంచమన్నారు కదా. అలాంటివి చిన్న చిన్న మార్పులు వాళ్ళు చెప్పినప్పుడు నోట్ చేసుకోండి. వీపు కూడా పెంచమన్నారు, blouse పొడవు పెంచమన్నారు, ఓకే. నెక్ కూడా డీప్ చేయాలా వద్దా, అది కూడా వాళ్ళని అడిగి తెలుసుకొని దాన్ని బట్టి కటింగ్ అన్న చేసుకోండి.
ఇప్పుడు పక్కన పెట్టేసుకుంటున్నాను. ఇప్పుడు మనం హ్యాండ్ అనేది ఫోల్డింగ్ కోసం వేసుకున్నాము. హ్యాండ్ ఫోల్డింగ్ వచ్చేసరికి నాలుగు నాలుగు ఎనిమిది మడతలు కష్టంగా ఉంటాయి కాబట్టి
నేను ఇక్కడ హ్యాండ్స్ కటింగ్ కోసం ఫోల్డింగ్ చేస్తున్నాను.
రెండు వేసుకుంటున్నాను.
ఫస్ట్ రెండు ఇలా ఫోల్డ్ చేశాను, మళ్ళీ రెండు ఫోల్డ్ చేసుకొని ఒకదాని మీద ఒకటి ప్లేస్ చేసుకోండి.
అంటే ఫోల్డింగ్ కాబట్టి మళ్ళీ
అప్పుడు నాలుగు హ్యాండ్స్ కూడా ఒకేసారి కటింగ్ అన్నది చేసుకోవచ్చు. ఇలా కటింగ్ కనుక మనం చేసుకోవడం నేర్చుకుంటే లైనింగ్ బ్లౌజులను కూడా ఇట్లా కట్ చేసుకుంటే మనం ఫాస్ట్గా రోజులో ఎక్కువ బ్లౌజులు స్టిచ్ చేసుకోవచ్చు అండి.
ఇదిగోండి నాలుగు బ్లౌజులు ఈ విధంగా ఫోల్డింగ్ అనేది వేసుకున్నాము.
టూ వైట్ blouse ఏముందండి, గట్టిగా మిషన్ ఎక్కితే పావు గంట పడుతుందేమో అంతే.
వేసుకొని ఇప్పుడు పొడవు అనేది మార్కింగ్ చేసుకున్నాము. ఇక్కడ blouse లెంత్ వచ్చేసరికి నైన్ ఇంచెస్ ఉంది,
కాబట్టి మనం రోజులో ఎన్ని బ్లౌజులైనా సరే ఈజీగా స్టిచ్చింగ్ అన్నది చేసుకోవచ్చు.
ఎనిమిదిన్నర ఉంది. ఎనిమిదిన్నరకి నేను అరంగుళం ఇక్కడ ఖర్చు కోసం యాడ్ చేస్తున్నాను.
నాకు ఇక్కడ blouse లెంత్ మీద కింద పొడవు పట్టి వారు వదిలేసుకున్నాను.
ఇక్కడ వన్ ఇంచ్, ఇక్కడ నైన్ ఇంచెస్ యాడ్ చేస్తున్నాను.
పైన వచ్చేతలకి ఎంత, ఎనిమిదిన్నర అంగుళాలు.
ఇక్కడ నుంచి ఇక్కడ డౌను త్రీ అండ్ హాఫ్కి మార్కింగ్ చేస్తున్నాను.
హ్యాండ్ చంక డీప్ వచ్చి three inches, three and half inches.
ఇప్పుడు హ్యాండ్ లూజ్ చెక్ చేసుకున్నాము. హ్యాండ్ లూజ్ వచ్చేసరికి
అసలు ఇక ఫార్ములా అండి, హ్యాండ్ పొడవు వచ్చేతలకి దగ్గర దగ్గర చంక లూజు అంటే హ్యాండ్ లూజు చంక దగ్గర నైన్ నుంచి టెన్ వరకు ఉన్న వాళ్ళకి ఎవరికైనా త్రీ అండ్ హాఫ్ సరిపోతుంది.
ఇప్పుడు ఇక్కడ లూజ్ చెక్ చేసుకున్నాము, కరెక్ట్గా సరిపోయిందండి. ఇప్పుడు సేమ్ మనం హ్యాండ్ అనేది డ్రా చేసుకోవడమే. సింపుల్గా normal blouse ఏముందండి, చాలా అంటే చాలా ఫాస్ట్గా అయిపోతాయి.
ఇంకా కొంతమందికి ఎక్కువ ఉంటుంది, టెన్ లెవెను ట్వెల్వ్ అలా కూడా వస్తుంది.
కాకపోతే నార్మల్ బ్లౌజ్లో వచ్చేసరికి కొంచెం హెమ్మింగ్ దగ్గరే బ్లౌజులు లేట్ అవుతాయి. నా వరకు నాకైతే మాత్రం హెమ్మింగ్కి వెళ్ళినప్పుడు మాత్రమే కొంచెం టైం తీసుకుంటాయి.
అలాంటి వాళ్ళకి వచ్చేతలకి ఫోరు అలా పెట్టుకుంటే సరిపోతుంది.
కటింగ్ స్టిచ్చింగ్ ఫాస్ట్గా అయిపోతాయి నార్మల్ బ్లౌజులు వచ్చేసరికి.
మనం almost twelve almost forty four వరకు ఇంచుమించుగా ఒకటే కొలతలు వస్తాయండి. ఇక పైకి పోయే కొంది కొంచెం చంక డౌన్ అన్నది ఎక్కువ పెంచుకోవాల్సి ఉంటుంది.
ఇదిగోండి హ్యాండ్ అయితే కట్ చేసేసుకున్నాను నేను. కట్ చేసేసుకొని పైన రెండు కొంచెం ఒక వన్ ఇంచ్ లోపలికి చంక అనేది తీసుకుంటే సరిపోతుంది.
మనకి ఈ కటింగ్కి అయితే త్రీ అండ్ హాఫ్ పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఇదిగోండి లోపల చంక లోతొచ్చి ఒక్క పావించి లేదా కొంచెం లావును బట్టి పర్సనాలిటీని బట్టి మనం లోపల క్రాస్ అన్నది తీసుకుంటే సరిపోతుంది.
అంతే అండి, హ్యాండ్ అయితే కంప్లీట్ అయిపోయాయి ఫోర్ హ్యాండ్స్. ఇప్పుడు వచ్చేసరికి
ఇప్పుడు మనం ఇట్లా వన్ బై వన్ ప్లేస్ చేసుకొని ఫ్రంట్ పార్ట్ అనేది కటింగ్ చేద్దాం.
ఫ్రంట్ పార్ట్ అనేవి ప్లెయిన్ బ్లౌజులు ఎన్ని బ్లౌజులు అయినా ఇలా కానీ మనం మార్కింగ్ చేసుకున్నాము అంటే అసలు ఈజీగా ఫాస్ట్గా స్టిచ్ చేసుకోవచ్చు.
ఓపెన్స్ అన్నవి మన సైడు కంపల్సరీ ఉండాల్సిందే. ఓపెన్స్ అనేవి మన సైడ్ పెట్టుకోండి.
చూడండి మొత్తం నాలుగు ఒకే విధంగా వేసుకున్నాను.
blouse లెంత్ చాలా చాలా తక్కువ, షార్ట్ blouse కాబట్టి నేను ఇక్కడ షేప్ పట్టి కోసం జస్ట్ ము ఒకటి ముప్పావు ఇంచును ఫోల్డ్ చేస్తున్నాను.
వేసుకొని తనకి చెస్ట్ చాలా తక్కువ, దానికోసమని blouse లెంత్ కూడా చాలా తక్కువ ఉంది కాబట్టి ఈ లెంత్ నేను ఇక్కడ జస్ట్ ఒక one inch one and half inch మాత్రమే ఫోల్డ్ చేస్తున్నాను.
రెండు అంగుళాలకి కొంచెం తక్కువగా back side అన్నది ఫోల్డింగ్ చేస్తున్నాను. అసలు చెస్ట్ చాలా తక్కువ అండి తనకి.
blouse లెంత్ని బట్టి కదా మనం ఇక్కడ పట్టి ఫోల్డ్ చేసుకోవాలి.
చెస్ట్ తక్కువ ఉన్న వాళ్ళకి మనం మెజర్మెంట్స్ అంతా పట్టి క్లియర్గా పట్టి తీయాల్సినంత అవసరం ఏమీ లేదు.
ఇదిగోండి వన్ అండ్ హాఫ్ వన్ ఒకటి ముప్పావు ఇంచు ఫోల్డ్ చేశాను. ఒకటి ముప్పావు ఇంచు సరిపోతుంది మనకి ఇక్కడ.
మామూలుగా blouse షేప్ టక్స్ వేసే టక్కే Tux వేస్తాం కదా, ఆ టక్స్లోని ఇంకొంచెం పెద్దగా వేస్తే సరిపోతుంది.
సేమ్ యాజ్ it is మనం డ్రా అన్నది చేసుకున్నాము.
ఇక్కడంతా మెజర్మెంట్స్ తీసుకొని స్టిచ్చింగ్ చేయాల్సినంత అవసరం అయితే లేదు. షేప్ ఎక్కువ ఉన్న వాళ్ళకైతే ఫిట్టింగ్ వస్తుందో రాదోనని భయం ఉంటుంది. చెస్ట్ తక్కువ ఉన్న వాళ్ళకి చాలా అంటే చాలా సింపుల్గా ట్రై చేయొచ్చు. కొత్తగా నేర్చుకునే వాళ్ళు చెస్ట్ తక్కువ ఉన్న వాళ్ళకి కుట్టారు అంటే వాళ్ళకి blouse కుదురుతుంది, చాలా బాగా మీకు సాటిస్ఫాక్షన్ వస్తుంది, కాన్ఫిడెన్స్ వస్తుంది.
ఇదిగోండి ఇంకెట్లా డ్రా చేసుకోవాలి. బ్యాక్ సైడ్ ఎట్లయితే ఉందో అట్లాగే ఇక్కడ కొంచెం మనం
ఫస్ట్గా నేర్చుకునేటప్పుడు ఇలా ట్రై చేయండి. చంక లోపలికి ఇట్లా ఒక్క పావించు మాత్రం కంపల్సరీ సన్ సన్నటోళ్ళకైనా లావాటోళ్ళకైనా లోపలికి మాత్రం మార్కింగ్ చేసుకోవాలి.
లోపలికి కట్ చేసుకుంటాం కదా, చంక తీసుకున్నాను. తీసుకొని ఇక్కడ వచ్చేతలకి ఈ లెంత్ ఎక్కువగా ఉంటుంది, తనకి నెక్ కూడా చాలా పైకి ఉంటుంది.
నాకు ఇక్కడ blouse నెక్ కూడా ఫ్రంట్ సైడ్ నెక్ కూడా తనది పైకి పెట్టుకు పెట్టించుకుంటుంది, అసలు డీప్ రానివ్వదు.
దానికోసం అని చెప్పేసరికి నేను ఇక్కడ ఎక్కువ కట్ చేస్తున్నాను.
దానికోసం అని చెప్పి షేప్ ఉక్సులు పట్టి బాగా పొడవుగా వస్తుంది.
చూడండి
అలా రాకుండా ఉండాలి అంటే ఇక్కడ తీసే క్రాసు ఎక్కువ తీసుకోండి.
రెండు అంగుళాలు తీసాను. ఇక్కడ నెక్ కొంచెం డీప్గా ఉంటే మనం ఇది తక్కువ కట్ చేసుకున్నా పర్వాలేదు.
నేను ఇక్కడ క్రాస్ ఎక్కువ తీస్తున్నాను. ఇదిగోండి ఇక్కడ మనం షేప్ దగ్గర తీస్తాం కదా క్రాసు, మామూలు బ్లౌజులకి వన్ వన్ అండ్ హాఫ్ తీస్తాము.
ఇక్కడ నెక్ తనకి చాలా పైకి పెట్టుకు పెట్టించుకుంటుంది, దానికోసమని నేను ఇక్కడ ఎక్కువ కట్ చేస్తున్నాను. లేదు అంటే పట్టి చాలా లెంతీగా వస్తుంది, అందుకోసం అని చెప్పేసి నేను ఇట్లా కట్ చేస్తున్నాను.
తనకి నేను రెండు రెండున్నర వరకు మార్కింగ్ చేసుకుంటాను. అలా తీస్తే ఏమవుతుందంటే మనం వేసే ఉక్సులు పట్టి లెంత్ తగ్గుతుంది. ఫ్రంట్ సైడ్ నెక్ డీప్గా పెట్టుకున్నప్పుడు మనం వన్ వన్ అండ్ హాఫ్ తీసుకున్నా సరిపోతుంది. ఫ్రంట్ సైడ్ నెక్ పైకి పెట్టుకునే వాళ్ళకి కొంచెం ఎక్కువ తీసుకోండి. అప్పుడు ఉక్సులు పట్టీలు కాజాల పట్టీలు వేసుకున్నప్పుడు అవి పొట్ట మీదకి వచ్చి ఇబ్బంది పెడుతూ ఉంటాయి పొడవు ఎక్కువైతే. ఇలా గనక మనం ఎక్కువ తీసుకున్నాము అంటే అట్లా పొట్ట మీదకి రావు, అనీజీగాను ఉండదు.
ఇక్కడ వచ్చేతలకి కరెక్ట్గా మనం ఏ మలుపు అయితే తీసుకున్నామో ఆ మలుపు కాడికి నేను డాట్ అన్నది వేస్తున్నాను.
పొట్ట మీద హుక్సులు పట్టి కాజాల పట్టి వస్తే ఏమవుతుందంటే కూర్చున్నప్పుడు ఫోల్డ్ పడి కింద టైట్గా తగులుతుంది.
ఇక్కడ వచ్చేతలకి జస్ట్ ఒక వన్ ఇంచ్ అంతే సరిపోతుంది.
దానివల్ల ఏంటి వాళ్ళకి అనీజీగా అనిపించి టైట్గా ఉంది టైట్గా ఉందని blouse తీసుకొస్తారు.
తనకి చెస్ట్ చాలా తక్కువ కాబట్టి లెంత్ కూడా one inch one inch two inches పెట్టాను.
ఇక్కడ వచ్చి టక్ కోసం నేను జస్ట్ ఒక రెండు అంగుళాలు పెట్టాను.
ఇక్కడ వచ్చేతలకి
ఇక్కడ ఈ లూజ్ వచ్చి రెండున్నరకు పెట్టుకున్నాను.
రెండు బాతికి పెట్టాను. ఇక్కడ వచ్చేతలకి రెండు బాతికి, ఇక్కడ వచ్చేతలకి రెండు ఇంచులకు పెట్టుకున్నాను. ఇది బ్లౌజ్ కటింగ్ అయితే చాలా అంటే చాలా సింపుల్గా ఫోర్ బ్లౌజెస్ ఒకేసారి కట్ చేసుకోవచ్చు మనము.
అర్థమవుతుందా మీకు? మనం వేసే టక్ కాడేమో రెండు అంగుళాలు పెట్టాను, ఇటు సైడ్ వచ్చేతలకి రెండున్నర పెట్టుకున్నాను. అంతేనండి, నాలుగు బ్లౌజులు అంతా టెన్ మినిట్స్లో కటింగ్ అయిపోయాయి. ఇంకా చూసుకోండి మీరు ఎంత ఫాస్ట్గా మనం రోజుకి ఇరవై ముప్పై బ్లౌజులు ఏంటి కుట్టలేమంటారా?
ఇదిగోండి ఫోర్ బ్లౌజెస్ కట్ చేశాను నేను.
చూడండి, ఒక్కసారి ట్రై చేయండి. ఎన్ని బ్లౌజులైనా చాలా అంటే చాలా సింపుల్గా కుట్టేసుకోవచ్చు. ఎలా ఉంది నా కటింగ్?
వచ్చేసరికి హ్యాండ్స్ ఇలా కట్ చేసుకున్నాను.
వీడియో కనుక నచ్చితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి.
మిగిలిన క్లాత్లోంచి బ్యాక్ సైడ్ పెంపుడు బెల్ట్ కోసం తీస్తున్నాను.
మీరు ఎంతో మందో సపోర్ట్ చేస్తేనే నా ఛానల్ ముందుకెళ్తుందండి. మీ అందరి బ్లెస్సింగ్స్ అయితే కావాలి. ఇది బ్యాక్ సైడు పెంపుడు బెల్ట్ కోసమని కట్ చేస్తున్నాను.
షేప్ పట్టీలు కూడా చాలా చిన్నవి తీసుకోండి.
షేప్ పట్టీలు తీస్తున్నాను. సన్నగా తీసుకోండి షేప్ బెల్ట్ కూడా, ఎందుకంటే మనం పెట్టుకుంది అక్కడ రెండు అంగుళాలు కూడా లేదు.
ఇలాంటి బ్లౌజులకు అసలు పెద్దగా కొలతలేం తీసుకోవాల్సిన అవసరం లేదు. చెస్ట్ తక్కువగా ఉన్నాయి, కాస్త అటు ఇటు అయినా కానీ ఇబ్బంది ఏమి ఉండదండి, లాగిచ్చేసుకోవచ్చు.
అందుకోసమని నేనైతే ఇలా సన్నటోళ్ళకైతే అసలు చెస్ట్ తక్కువ ఉన్న వాళ్ళకైతే అసలు షేప్ బెల్ట్ షేప్ బెల్ట్లు అవి అసలు మెజర్మెంట్ తీసుకోనండి.
మనం అంత పట్టి క్లియర్గా పట్టించుకొని కట్ చేసుకోవాల్సినంత అవసరం అయితే ఉండదు.
మామూలు ఉజ్జాయింపుని కట్ చేసి వేసేస్తూ ఉంటాను. ఇంకా అదే అలవాట్లో చూపిస్తున్నాను. ఇట్లా షేప్ బెల్ట్ ముందు రెండు తీసుకున్నాను. ఇవి ఉక్సులు పట్టీలు కాజాల పట్టీల కోసం తీశాను. ఇక మనకు కావాల్సిన బా పార్ట్స్ అన్నీ కట్ చేసేసాను.
ఉక్సులు పట్టి, కాజాల పట్టి, షేప్ పట్టీలు రెండు పట్టీలు రెండేసి తీసాను ఒక్కొక్క దానికి.
ఉక్సులు పట్టి కాజాల పట్టి షేప్ బెల్ట్లు డబల్ తీసేసుకున్నాను. ఇవి వచ్చేతలకి బ్యాక్ సైడ్ పెంపుడు బెల్ట్ కోసం.
ఇవి బ్యాక్ సైడ్ పెంపుడు బెల్ట్ కోసం మొత్తం వచ్చేసింది బ్లౌజ్కి సంబంధించి.
ఇక బ్లౌజ్కి కావాల్సిన పీసులు అన్నీ రెడీ అయిపోయాక Channel subscribe.
ఇది ఈరోజు మన బ్లౌజ్ కటింగ్ అయితే.